హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు పుష్పలత. Welcome to Ma pushpa thota. ఈరోజు వీడియో అండి, మరి నేను వంగ మొక్కలు అయితే నాటుకుందాం అనుకుంటున్నానండి. నేను ఏ మట్టితో అయితే నేను మొక్కలు పెంచుతున్నానో మీకు చూపిస్తాను. ఇదిగోనండి, నేను తయారు చేసుకున్నది కిచెన్ వేస్ట్ అండి. ఇది ఓన్లీ నేను కిచెన్ వేస్ట్తోనే చేశానండి. ఇదైతే ఎండుటాకులతోనూ చేసుకున్నానండి. నేను వీటితోనే మొక్కలు అయితే పెంచుకుంటున్నాను. ఈ కిచెన్ వేస్ట్ ఎలా చేయాలంటే, మనకి రోజు కాయగూరలు వేస్ట్ వస్తుంది కదా, అది ఫస్ట్ కాయగూరలు వేస్ట్ వేసేసుకుని తర్వాత మనకి మట్టి ఉంటే మట్టి వేసుకుంటే ఇసుక లేయర్ లేయర్ల కింద వేసుకుని ఒక పక్కన పెట్టేసుకుంటే ఒక 20 రోజులు 25 రోజుల తర్వాత ఇలా వస్తుందండి. నేనైతే ఇలాగే చేసుకుంటున్నాను. వీటితో నేను మొక్కలు పెట్టుకుంటానండి. మీకు చూపిద్దామని ఈరోజు ఈ వీడియో తీస్తున్నానండి. అయితే నేను బకెట్లో వేసుకునేటప్పుడు కూడా మీకు చూపిస్తాను ఒకసారి. ఇంకోండి, ఈ బకెట్లకి అయితే హోల్స్ ఇలా పెట్టానండి. నేను లోపల ఇలా పెట్టాను, 2 హోల్స్ పెట్టాను. ఈ హోల్స్ దగ్గర అయితే ఒక డొక్క ఇలాగే మూసేస్తున్నానండి. మూసేసి నేను ఈ బకెట్ అయితే నింపుకుంటాను. ఇలా వేసుకుని అన్ని మొక్కలు పెట్టుకుంటున్నానండి నేను. నాకైతే ఇదే దొరుకుతుంది కాబట్టి నేను ఇలాగే చేసుకుంటున్నాను. మీకు ఎరువులు కానీ ఆవు ఎరువు, గేదెల ఎరువులు అటువంటివి అయితే ఇంకా మంచిగా వస్తాయి. నాకైతే దొరకవు కాబట్టి నేను ఇలాగే చేస్తున్నానండి. ఇంకా చాలామంది వేపపిండి అని, వర్మీ కంపోస్ట్ అవన్నీ వేసుకుంటున్నారు. నేను అవన్నీ కొనుక్కోలేను కాబట్టి నేను ఇలాగే చేసుకుంటున్నానండి. నాకు ఇదే ఈజీగా ఉన్నది. ఇందులోనే మంచి మొక్కలు అయితే బలంగా వస్తాయండి. ఇలాగే వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇంతవరకే నింపి మొక్క పెడతానండి. ఎందుకంటే ఇది ఇలా మొక్క పెట్టాక ఇంకా నేను కిచెన్ వేస్ట్ కానీ ఒకవేళ ఎరువులు కానీ దొరికితే ఇంకా నింపుతాను కాబట్టి ఇంతవరకే నింపుతానండి. ఇలా బకెట్లన్నీ నింపి మళ్ళీ మీకు చూపిస్తానండి. ఇవంటే నేను బకెట్లు అయితే ఇలా నింపుకున్నానండి. ఇలా సగం సగమే నింపుకున్నాను. తర్వాత కిచెన్ వేస్ట్ కప్పెట్టుకుంటాం కదా, అందుకని ఖాళీగా ఉంటుందని ఇలా నింపానండి. మరి ఏ మట్టిలో అయితే మొక్కలు పెంచాలని అడిగారండి ఒకరైతేని, అందుకని నేను ఈ వీడియో చేస్తున్నానండి. నేను ఇలా మొక్కలు పెంచడానికి ఈ మట్టి అయితే ఉపయోగిస్తున్నాను. ఇప్పుడు వంగ మొక్కలు నాటుకుందామండి. ఇప్పుడు వంగ మొక్కలు అయితే నాటుకుందామండి. నేను ఇలా తీసుకున్నాను. మట్టి అయితే ఇలా నింపుకున్నాం కదా, ఇలా కొద్దిగా ఇలా మట్టి తీసుకుని ఇలా రెండేసి మొక్కలు అయితే నేను ఇలా పెడుతున్నానండి. ఎందుకంటే ఇక్కడ కిచెన్ వేస్ట్ అవి కప్పెట్టుకోనకు ఉంటుందని నేను సైడ్లకు పెట్టుకుంటున్నాను. ఇలా వర్షం పడుతున్నప్పుడు మొక్కలు నాటుకుంటే తొందరగా నాటుకుంటాయండి. అలాగే ఈవినింగ్ టైంలో మొక్కలు నాటుకోవాలి, అప్పుడైతే మొక్కలు వాలిపోకుండా ఉంటాయి. నేను ఇలాగైతే నాటుతున్నానండి. ఇవి మొత్తం అన్నీ నాటేసి మరలా మీకు చూపిస్తాను. మరి చూసారు కదండి, నేను వంగ మొక్కలు అయితే ఇలా నాటుకున్నానండి. ఇప్పుడు నీళ్ళు అయితే వేసుకుందాము.
ఇలా మొత్తం అన్ని మొక్కలకి వేసేసుకుందామండి. నేను ఇలా సగానికి వేసానండి మట్టి, మళ్ళీ మట్టి వేస్తాను. నా దగ్గర మట్టి లేదు, అందుకని నేను ఇలా పాతుకున్నాను. ఈ వంగ మొక్కలు ఎలా నాటుకున్నానో మీకు చూపించారు కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరి ఈ వీడియో ఎలా ఉన్నదో కామెంట్లో తెలియజేయండి.